పార్టీ నుంచి సీనియర్లు బయటకు వెళ్ళిపోతున్నారు అంటూ మీడియా అడిగిన ప్రశ్నకు jagan ఆన్సర్ చాలా కేర్లెస్గా ఉంది. ఎవరు సీనియర్లను ఎదురు ప్రశ్నించారు. నాయకులు జనంలోంచే వస్తారు అన్నారు. బాలినేని వెళ్ళిపోయినా ఇంకెవ్వరు వెళ్ళిపోయినా don't care అంటున్నారు. ఓటమి తర్వాత jagan గర్వం మరింత పెరిగింది అనే కామెంట్లు వినపడుతున్నాయి. అందరూ వెళ్ళిపోతే jagan ఎవరితో రాజకీయం చేస్తారని, సజ్జల ఒక్కడే పక్కనుంటే చాలు అనుకుంటున్నారా అని కౌంటర్లు కూడా పడుతున్నాయి.
సీనియర్ లీడర్స్ కొంతమంది పార్టీ నుంచి వెళ్తా ఉన్నారు, కామెంట్ ఏంటి సార్?
ఎవరు పోతా ఉన్నారమ్మా? యా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు? ఏమవుతుంది? పోనీలో ఏమవుతుంది? ఇంకోరు వస్తారు.
jagan తీరుని చాలా మంది రకరకాలుగా విశ్లేషిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్న టైంలో jagan నాయకుల్ని బాగా దగ్గరికి తీసేవారు. ఎన్నికల సమయంలో చేపట్టిన పాదయాత్రలో కూడా ఆయన జనం వద్దకు నేరుగా వెళ్లారు. స్థానిక నాయకులందరితో కలిసిపోయారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టాక ఆయన వ్యవహారం చాలా మారిపోయింది. ప్రజల్ని కలిసేందుకే ఇష్టపడలేదు. పరదాలు కట్టుకొని తిరిగారు. తాను ఎక్కడ అడుగు పెడితే అక్కడ చెట్లన్నీ కూల్చివేసేలా ఆదేశాలు ఇచ్చారు. చివరికి సొంత ఎమ్మెల్యేలు, మంత్రులకి కూడా అపాయింట్మెంట్ దొరికే పరిస్థితి కాదు అంటే అర్థం చేసుకోవచ్చు. jagan వ్యవహారాలన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి చూసుకునేవారు. ఆయన పేరుకే ప్రభుత్వ సలహాదారు. కానీ వైసీపీ అంతర్గత రాజకీయం అంతా ఆయన కనుసన్నల్లో జరిగింది. ఆఖరికి విజయసాయిరెడ్డిని కూడా ఓ దశలో jagan పక్కన పెట్టారంటే సజ్జల ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంపై ఆయన్ను కలిసి వాస్తవాలు చెప్పేందుకు చాలా మందే ప్రయత్నించినా కుదరలేదు. దీంతో నేతలే అలాంటి ప్రయత్నాలను విరమించుకున్నారు. Why not one seventy five అంటూ బీరాలు పలికిన jagan చివరకు ఎన్నికల్లో ఘోర పరాభవం ఎదుర్కొన్నారు. కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యారు. అయినా కూడా jaganలో ఎక్కడా పశ్చాత్తాపం కనపడలేదు. ముందుగా ఆ ఓటమిని ఈవీఎంలపై నెట్టేశారు. ఈవీఎంలలో గోల్మాల్ జరిగింది అన్నారు. చివరికి తమకి నలభై శాతం ఓట్లొచ్చాయని, ప్రజల మద్దతు తమకే ఉందన్నారు. ఆ తర్వాత కూటమి పాలనపై విమర్శలు మొదలుపెట్టారు. ప్రభుత్వం ఏర్పాటై తొలి వారంలోనే ఏపీలో రాష్ట్రపతి పాలన కావాలి అంటూ jagan డిమాండ్ చేయటం ఆయన మానసిక పరిస్థితికి నిదర్శనం అనే విమర్శలు వినపడుతున్నాయి. వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరణ కోల్పోయిందని తాజాగా విమర్శలు చేస్తున్నారు jagan. ప్రతిపక్షంలో ఉన్నా కూడా అసెంబ్లీకే రానంటారు. తనకి ప్రతిపక్ష నేత అనే హోదా కావాల్సిందే అని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు కూడా jagan కనీసం మీడియా ప్రశ్నలకి సమాధానం చెప్పే స్థితిలో లేరు. ఎప్పుడు ఎవరు ఏ ప్రశ్న అడిగినా చేతికున్న వాచి చూపించి మాయమైపోతున్నారు. ఏపీలో కాకుండా ఎక్కువ సమయం బెంగళూరులోనే గడుపుతున్నారు jagan. ఓటమి తర్వాత మారాల్సిన jagan మరింత గర్వం తలకెక్కించుకుంటున్నారు అని, దీనివల్ల వైసీపీ మరింత కష్టాల్లోకి వెళ్ళిపోతుందని తాజా వలసలే రుజువు చేస్తున్నాయి. వెళ్ళిపోతున్న నాయకులంతా jaganపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. jagan చుట్టూ ఉన్న కోటరీని తిడుతున్నారు. ఆ కోటరీ చెప్పినట్టల్లా వినే jagan అసమర్థత వల్లే పరిస్థితి ఇలా మారింది అంటున్నారు నేతలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.